అపవాది యొక్క ఒక ఉచ్చు ఏంటో తెలుసా? అపవాది యొక్క ఒక ఉరి ఏంటో తెలుసా? నీ సమయాన్ని పాడు చేయడమే వాడి ఉరి, వాడి యొక్క ప్లాన్. ఎందుకంటే నువ్వు సమయాన్ని వేస్ట్ చేసావంటే దేవుడు నీకు ఇచ్చిన వనరులన్నీ ఏం చేసేస్తున్నావు అనమాట, వేస్ట్ చేస్తున్నట్టు. If you are wasting your time, you are wasting everything. నీ సమయాన్ని వృధా చేస్తున్నావు అంటే నువ్వు అన్నీ వృధా చేసినట్టే. దేవునికి ఇచ్చిన వనరులు వృధా చేసినట్టే. దేవుడు మీలో చాలామందికి చక్కని తలాంతులు ఇచ్చాడు, చక్కని ఆత్మీయ వరాలతో మీరున్నారు. అవి ప్రజ్వలించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? చాలాసార్లు you are wasting your time, నీ సమయాన్ని వృధా చేస్తున్నావు. కొంతమంది నాకేం వచ్చండి అని వృధా చేస్తారట సమయాన్ని. కొంతమంది నేను ఇంకా బెటర్ అయిన తర్వాత, నేను ఇంకా ప్రొఫెషనల్ అయిన తర్వాత అప్పుడు దేవుని కోసం ఏదో చేస్తానంటే నువ్వు ఎప్పటికీ ఆ సమయాన్ని చేరుకోలేవు. అపవాది యొక్క ఒక ఉచ్చు ఏంటో తెలుసా? అపవాది యొక్క ఒక ఉరి ఏంటో తెలుసా? నీ సమయాన్ని పాడు చేయడమే వాడి ఉరి, వాడి యొక్క ప్లాన్. ఎందుకంటే నువ్వు సమయాన్ని వేస్ట్ చేసావంటే దేవుడు నీకు ఇచ్చిన వనరులన్నీ ఏం చేసేస్తున్నావు అనమాట, వేస్ట్ చేస్తున్నట్టు. If you are wasting your time, you are wasting everything. నీ సమయాన్ని వృధా చేస్తున్నావు అంటే నువ్వు అన్నీ వృధా చేసినట్టే. దేవునికి ఇచ్చిన వనరులు వృధా చేసినట్టే. దేవుడు మీలో చాలామందికి చక్కని తలాంతులు ఇచ్చాడు, చక్కని ఆత్మీయ వరాలతో మీరున్నారు. అవి ప్రజ్వలించకపోవడానికి కారణం ఏంటో తెలుసా? చాలాసార్లు you are wasting your time, నీ సమయాన్ని వృధా చేస్తున్నావు. కొంతమంది నాకేం వచ్చండి అని వృధా చేస్తారట సమయాన్ని. కొంతమంది నేను ఇంకా బెటర్ అయిన తర్వాత, నేను ఇంకా ప్రొఫెషనల్ అయిన తర్వాత అప్పుడు దేవుని కోసం ఏదో చేస్తానంటే నువ్వు ఎప్పటికీ ఆ సమయాన్ని చేరుకోలేవు.